Welcome back to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి, నాతో పాటు మా కలీగ్ భాను కూడా ఉన్నారు. సో మీ అందరికీ తెలిసిందే, cantonment అసెంబ్లీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే లాస్య నందిత దుర్మరణం చెందారు. తర్వాత మరి ఎలక్షన్స్ మళ్ళీ వచ్చాయి. మరి తన సోదరి నివేదిత ఇప్పుడు మళ్ళీ పోటీలో ఉన్నారు. మరి అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజే అక్కడ కూడా రిజల్ట్స్, మరి ఎవరు గెలవబోతున్నారు, రిజల్ట్స్ ఏ విధంగా ఉన్నాయో భానుతో మాట్లాడి తెలుసుకుందాం. భాను చెప్పండి.
సికింద్రాబాద్ cantonment ఉప ఎన్నికకు సంబంధించి సర్వత్రా ఒక ఆసక్తికర వాతావరణం ఉంది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 64 స్థానాల్లో గెలిచింది. ఒక +1 సిపిఐ అభ్యర్థి మద్దతు తెలుపుతా ఉన్నారు. సో 65 టోటల్గా. సో వాళ్ళకి ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఈ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో. అందుకోసమే రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా ఈ సికింద్రాబాద్ cantonment ఉప ఎన్నికపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. అందుకు తగిన విధంగానే క్యాండిడేట్ను కూడా ఎంపిక చేశారు. శ్రీ గణేష్ గతంలో బీజేపీ తరఫున బరిలోకి దిగి దాదాపుగా 41,000 ఓట్లు సాధించి సెకండ్ ప్లేస్లో ఉన్నారు. అతన్ని కాంగ్రెస్లోకి తీసుకొచ్చి అతన్ని కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో నిలిపారు. రేవంత్ రెడ్డి వర్క్ ఇక్కడ మనకు రిజల్ట్లో కనిపిస్తూ ఉంది. ప్రజెంట్ 5 రౌండ్లు పూర్తయ్యేసరికి శ్రీ గణేష్ దాదాపుగా 6,000 ఓట్ల మెజారిటీతో ఉన్నారు. అది ఈసీ వెబ్సైట్ అఫీషియల్ లెక్కల ప్రకారం మనం చెప్తా ఉన్నాము.
ఓకే, అంటే లాస్య నందిత మరణించారు అనే సానుభూతి అనేది లేదు అంటారా అక్కడ?
ఇప్పటికి ప్రజెంట్ 5 రౌండ్స్ కంప్లీట్ అయ్యాయి. ఇప్పటి వరకు మాత్రం సానుభూతి అనే అంశం మాత్రం ఎక్కడా కనిపించలేదు. వాస్తవానికి బీఆర్ఎస్ ప్రెసిడెంట్ ఎవరు kcr క్యాండిడేట్ సెలక్షన్లో కూడా సానుభూతి ఆధారంగానే ఆమెను ఎంపిక చేశారు. వాస్తవానికి ఏంటంటే సాయన్నకు మంచి పేరు ఉంది, ఆ మంచి పేరుతోనే లాస్య నందిత గెలుపొందారు. కానీ తక్కువ టైంలోనే ఆమె మృతి చెందారు. తర్వాత వాళ్ళ సోదరికి ఇచ్చారు. అంటే బయట వ్యక్తులు కూడా చాలామంది మన్నె కృష్ణ కావచ్చు, తర్వాత ఇతర సీనియర్ లీడర్లు ఆ టికెట్ కోసం చాలా ట్రై చేశారు. బట్ వాళ్ళ కుటుంబానికి ఇస్తే, ఆ కుటుంబం వాళ్ళకి ఇస్తేనే సానుభూతి వర్కౌట్ అవుతుందనే ఉద్దేశంతో తన అక్కకు సో నివేదితకి ఇచ్చారు. బట్ ఇక్కడ ప్రజెంట్ వచ్చేసరికి మాత్రం మనం దాదాపుగా 5 రౌండ్స్ కంప్లీట్ అయిన తర్వాత 18,140 ఓట్లు శ్రీ గణేష్కి వచ్చాయి. ఇండియన్ కాంగ్రెస్ నుంచి పోటీ దిగిన అభ్యర్థికి. నివేదితకు 11,739 వచ్చాయి. బీజేపీ అభ్యర్థికి 9,160 వచ్చాయి. అంటే దాదాపుగా 6,401 ఓట్ల మెజారిటీతో శ్రీ గణేష్ ఉన్నారు.
ముందంజలో ఉన్నారు.
ఇంకొక 12 రౌండ్లు ఉన్నాయి, టోటల్ 17 రౌండ్స్ ఉన్నాయి అక్కడ. సో ప్రజెంట్ అయితే 5 రౌండ్స్ కంప్లీట్ అయ్యేసరికి 6,401 ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. మేబీ మీరు అన్నట్టు ఆ సానుభూతి ఏమన్నా వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు. బట్ ప్రజెంట్ అయితే ట్రెండ్ అయితే కాంగ్రెస్ వైపు ఉంది.
రైట్. సో నేను విన్నదాని ప్రకారం అయితే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఇన్ఛార్జ్గా ఆయన అక్కడ నియమించడం జరిగింది. సో ఖమ్మంలో ఎలాగైతే ప్రతి సీటు గెలిచి చూపిస్తాము, లేదంటే అసెంబ్లీలో కూడా అడుగు పెట్టనని ఛాలెంజ్ వేస్తున్న పొంగులేటి ఈ ఎలక్షన్స్ అంటే ఈ అసెంబ్లీని కూడా చాలా సీరియస్గా తీసుకొని గెలుపు దిశగా ముందడుగు వేసినట్టుగా కూడా విన్నాను. ఎంతవరకు వాస్తవం అంటారు?
మనం ముందే చెప్పుకున్నట్టు ఈ ఎమ్మెల్యే సీటు ఎంపీ ఎలక్షన్స్ కంటే రేవంత్ రెడ్డికి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక్క ఎమ్మెల్యే సీట్ అయినా సరే వాళ్ళకు గవర్నమెంట్ కాపాడుకోవడానికి చాలా ఇంపార్టెంట్. సో అందుకని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా దృష్టి సారించారు. మీరు అన్నట్టుగానే పొంగులేటి కూడా, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఖమ్మంలో అతను సక్సెస్ అయ్యాడు. ఆ సక్సెస్ ఇక్కడ కూడా తను మళ్ళీ రిపీట్ చేయాలన్న ఉద్దేశంతో అతనికి ఇన్ఛార్జ్ ఇచ్చారు. అక్కడ వాళ్ళు దాదాపుగా ప్రతి పార్టీకి సంబంధించినటువంటి లీడర్ని టచ్ చేశారు. ఆ లీడర్స్ వాళ్ళ తమ వైపుకు తింపుకునేలా చేశారు. అయితే ఇక్కడ గణేష్కి ఒకటి పాజిటివ్ ఏంటంటే గతంలో కరోనా టైంలో అతను చేసిన సోషల్ సర్వీసెస్ యాక్టివిటీస్ కావచ్చు, జనానికి పరిచయం ఉంది, అంటే కొత్తగా చెప్పుకోవాల్సిన వ్యక్తి కాదు. సో జస్ట్ పార్టీ చేంజ్ అయ్యాడు, అరే నేను పలానా పార్టీ నుంచి పోటీ చేస్తున్నానని చెప్పుకోగలిగితే అతనికి ఓట్ టర్న్ అయ్యే అవకాశం ఉంది. సో ఇక్కడ మేజర్గా వర్కౌట్ అయింది పొంగులేటి రేవంత్ రెడ్డి దానికంటే క్యాండిడేట్ సెలెక్షన్.
రైట్. అంటే యా, మీరు అన్నట్టు పొంగులేటి విషయంలో కూడా చూసినట్లయితే ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఆయనే ఎక్కువ మీడియా ముందు కనిపించడం కానీ, అంటే సీనియర్ లీడర్స్ కాంగ్రెస్లో ఉన్నప్పటికీ కూడా, అండ్ ఖమ్మంలో క్యాండిడేట్ సెలక్షన్ విషయంలో కూడా వాళ్ళ వియంకుల్నే క్యాండిడేట్గా పెట్టడం, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా ఆయనకి ఇన్ఛార్జ్షిప్ ఇవ్వటం, అటు పార్లమెంటు చూసుకున్నాడు, ఇటు ఇది చూసుకున్నారు. మొత్తానికి ఆయన గతంలో ఖమ్మంలో ఎలా అయితే గెలిపించుకున్నారో పరిస్థితులు ఇక్కడ కూడా రెండు అలాగే ఉన్నాయి. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు కూడా ఖమ్మంలో ఆల్రెడీ పార్లమెంట్ స్థానంలో భారీ మెజారిటీ దిశగా ముందడుగు వేస్తుంది. ఇటు ఇక్కడ కూడా అఫ్కోర్స్ ఇప్పటికే 6,000 మెజారిటీ అయితే ఉంది.
6,401 మెజారిటీ ఉంది.
సో ఎలా చూడొచ్చు, ఏమైనా కీ రోల్ పోషించే ఆస్కారం ఉందంటారా పొంగులేటి ఫ్యూచర్లో?
ఆల్రెడీ ఇప్పటికీ గవర్నమెంట్లో రెవెన్యూ మినిస్టర్ చాలా ఇంపార్టెంట్ కీ రోల్ ప్లే చేస్తూ ఉన్నాడు. దాని తగ్గట్టుగానే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా గతంలో ఆయన ఒకటి క్లియర్గా చెప్పాడు. కేసీఆర్ తోటి విభేదాలు వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఒకటే మాట చెప్పాడు, ఒక్కరిని కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేని గెలవనియను, ఒక్కరిని కూడా అసెంబ్లీలో అడుగుపెట్టనివ్వను అని చెప్పాడు. అందుకు తగ్గట్టు ఒక్క సీట్ మిస్ అయింది, మిగిలినవన్నీ కూడా కాంగ్రెస్ ఖాతాలకు వచ్చి ఆ ఒక్కరు కూడా మళ్ళీ తర్వాత కాంగ్రెస్ షిఫ్ట్ అయ్యారు. అందులో మన పొంగులేటి చాణక్యం కనిపిస్తుంది, అతను వర్కౌట్ కూడా ఉంది. సేమ్ అదే ఇక్కడ రిపీట్ చేశాడు. కాకపోతే ఏంటంటే అంత బయటికి వర్కౌట్ కాలేదు. ఇప్పుడు ఖమ్మంలోనేమో పొంగులేటి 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 అనే మొత్తం సరౌండింగ్ చర్చ నడిచింది.
వినిపించింది,
బట్ ఇప్పుడు కంటోన్మెంట్లో వచ్చేసరికి ఈ లోక్సభ ఎన్నికలతో కలిపి జరిగింది కాబట్టి అందరూ లోక్సభ ఎన్నికల ఎలక్షన్స్ పైన పడిపోయారు.
దృష్టి పెట్టారు.
ప్లస్ ఇది బై ఎలక్షన్స్, ప్లస్ సానుభూతి, డిఫరెంట్ డిఫరెంట్. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఒకటి ఏంటంటే ఎలక్షన్స్ ముందే ఎవరైతే చనిపోయారో లాస్యానందిత డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇప్పిస్తా అని చెప్పేసి కొంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నారు. ఆ డబ్బులు తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఎగ్జాక్ట్ ఎలక్షన్స్ ముందే వాళ్ళు వచ్చి ధర్నా చేయడం, కొంచెం గొడవ చేయడం జరిగింది.
ఓకే.
ఆ గొడవను కూడా వీళ్ళు క్యాచ్ చేసుకున్నారు, అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్యాచ్ చేసుకుని దాన్ని బయటి ప్రపంచానికి కొంచెం చర్చ జరిగేలా చేస్తారు.
ఓకే.
సో మేబీ వాళ్ళు చేసిన అన్ని ఫీల్డ్ వర్క్ కావచ్చు, తర్వాత ఎలక్షన్ నాయకులను తమ వైపు తిప్పుకోవడం కావచ్చు, ప్లస్ సాయన్న తర్వాత అక్కడ పెద్దగా లీడర్లు చెప్పుకోదగ్గట్టుగా ఎవరు లేరు బీఆర్ఎస్ నుంచి. ఉన్న మన్నె కృష్ణ కావచ్చు, నగేష్ కావచ్చు, వీళ్ళందరూ కూడా టికెట్ కోసం ట్రై చేశారు, బట్ ఎవరికి రాలేదు. సో వీళ్ళందరూ ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు, పెద్దగా ఎలక్షన్స్లో వర్కౌట్ చేయలేదు. తర్వాత అక్కడ ఒక శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తిని, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తిని ఇన్ఛార్జ్గా పెట్టారు. ఆయన కూడా నాన్ లోకల్ క్యాండిడేట్, అంటే అక్కడ లోకల్ వ్యక్తి కాదు. సో అతను కొంతవరకు వర్కౌట్ చేశాడు, బట్ ఎంత వర్కౌట్ చేసినా కూడా లోకల్ లీడర్లు చేసినంత బయట వ్యక్తి చేయలేడు. సో అది కూడా మేబీ పొంగులేటికి కలిసి వచ్చింది. పొంగులేటి రాజకీయ చాతుర్యం అందరికి తెలిసిందే కాబట్టి మేబీ అది కూడా అతనికి వర్కౌట్ అయి ఉంటుంది.
Okay, right. అంటే బీఆర్ఎస్ లీడర్స్, సీనియర్ లీడర్స్ ఎవరు కూడా ఈసారి కంటోన్మెంట్ని పట్టించుకోలేదు అనేది వాస్తవం అంటారు. రైట్.
100%. కేటీఆర్ చాలా సార్లు ఫోన్ చేసి రిక్వెస్ట్ చేసినా కూడా ఏ లీడర్ రాలేదు. మల్కాజ్గిరికి సంబంధించినటువంటి లోక్సభలో 7 మందిలో 6 మంది ఎమ్మెల్యేలు వాళ్ళే, ఒకరు చనిపోయారు కాబట్టి వేకెంట్ ఉంది. 6 మందికి కూడా ఎక్కడ మీకు యాక్టివ్గా కీ రోల్ ప్లే చేసిన దాఖలాలు లేవు, ఎక్కడ కూడా వాళ్ళు బయటికి కనిపించలేదు. కేటీఆర్ అభ్యర్థి ఎవరైతే రాగిడి లక్ష్మారెడ్డి ఉన్నారో వాళ్ళు మాత్రమే తిరిగారు. సరే, కంటోన్మెంట్లో కూడా అదే పరిస్థితి. లాస్యనందిత సోదరి నివేదిత మాత్రమే తను వన్ సైడ్ చేశారు.
సింగిల్గా.
అంతకుమించి అక్కడ ఎవరు, శ్రీధర్ రెడ్డి కొంచెం చోటా మోటా లీడర్లు వచ్చారు. బట్ ఎవరు పెద్దగా ఓట్లను టర్న్ చేసి ఓట్లను తమ వైపు తిప్పుకునేంత పెద్ద లీడర్లు ఎవరు రాలేదు, పెద్దగా దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు. కాకపోతే ఇటు సైడ్ కాంగ్రెస్ వాళ్ళు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి తగ్గట్టు వీళ్ళంతా గట్టి పోటీ ఇవ్వలేకపోయారు. ప్లానింగ్ కూడా వాళ్ళది వీళ్ళది పర్ఫెక్ట్ ఉంది, వాళ్ళది కొంచెం ఫీల్డ్ లెవెల్లో మనకు కనిపించలేదు. సో మేబీ వాళ్ళు అంటే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి ఎన్నుకుంటే ఆ పార్టీ ఎమ్మెల్యే ఉంటే మనకు ఏదో మంచి జరుగుతుందన్న ఒక అది కూడా వర్కౌట్ అయింది.
ఓకే,
సో అన్ని రకాలుగా ఎలా చూసుకున్నా కాంగ్రెస్కి ఇది ప్లస్.
రైట్. యా, సో ప్రస్తుతానికి అయితే చూస్తున్నట్లయితే కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ అయితే ముందంజలో ఉన్నారు. బట్ సానుభూతి వర్కౌట్ అయ్యి లాస్యనందిత సోదరి నివేదిత గెలుస్తుందేమో అనుకున్నప్పటికీ కూడా మనం గతంలో ఆధార్ నుంచి కూడా ఒక సర్వే చేసి మనం చెప్పడం జరిగింది, ఈసారి కాంగ్రెస్ అభ్యర్థికి అక్కడ అవకాశం ఉంది అన్నట్టుగా. సో ప్రస్తుతం లీడ్ చూస్తుంటే కూడా కాంగ్రెస్ అభ్యర్థి ముందంజలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. సో let's see evening వరకు ఇంకా లెక్కలు మారుతాయా, మరి ఈ విధంగానే ఉంటుందా, ఏం జరగబోతుంది అనేది.